ఏపీ అసెంబ్లీలోని ఛాంబర్లో ఆర్టీజీఎస్ పీపుల్ పర్సెప్షన్పై సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు సమీక్ష జరిపారు. ఈ కార్యక్రమానికి మంత్రి అనగాని సత్యప్రసాద్, సీఎస్ విజయానంద్ అధికారులు హాజరయ్యారు. cmrevanth reddy చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, kcr పై cmrevanth reddy తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. చెల్లని రూపాయి లాంటి కేటీఆర్ గురించి మాట్లాడి వేస్ట్ అన్నారు. పదేళ్ల పాలనలో తండ్రి కొడుకులు చేసింది అప్పులు తప్పులు తప్ప ఏమీ లేదన్నారు. కేంద్రం నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నందున అడుగుతున్నామన్నారు. బడ్జెట్లో పరిమిత కేటాయింపులు ఉంటాయని, సదరన్ పార్టీకి నిధులు ఎవరిస్తారో కిషన్ రెడ్డి తెలియదా అని ప్రశ్నించారు. రింగ్ ఉంటేనే రింగ్ రోడ్డు అంటారని సగం చేసి రింగ్ రోడ్డు అంటే ఎట్లా అని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కిషన్ రెడ్డి తెచ్చిన మెట్రో లేదని, భూసేకరణ విషయంలో బీజేపీ ద్వంద్వ వైఖరి పాటిస్తుందని విమర్శించారు. భూసేకరణ చేయట్లేదని అంటారు, వద్దని కూడా వాళ్లే అంటారని చురకలేశారు. ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా కాంగ్రెస్ నేతలు విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka పాల్గొన్నారు. మరోవైపు సిపిఐ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం నామపత్రాలు దాఖలు చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ నామినేషన్ దాఖలు చేశారు. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి కాంగ్రెస్కు నాలుగు, బీఆర్ఎస్కు ఒకటి దక్కనున్నాయి. తమకు వచ్చే నాలుగులో ఒక సీట్ను పొత్తు పొత్తు ధర్మం ప్రకారం సిపిఐకి హస్తం పార్టీ కేటాయించింది. ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు కూటమి అభ్యర్థులు. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ కమిటీ హాల్లో నామినేషన్ దాఖలు చేశారు బీజేపీ అభ్యర్థి సోము వీర్రాజు. నామినేషన్ కార్యక్రమంలో మంత్రులు కందుల దుర్గేశ్, సత్యకుమార్ యాదవ్, పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. జగన్ జమానాపై ఏపీ అసెంబ్లీలో చర్చ జరిగింది. కొత్త జిల్లాల ఏర్పాటుపై విస్తృతంగా చర్చించారు. కొత్త జిల్లాల ఏర్పాటు తీరును ఎమ్మెల్యేలు కూన రవికుమార్ తప్పుపట్టారు. కొత్త జిల్లాలకు చట్టబద్ధత ఏంటని ప్రశ్నించారు కూన రవికుమార్. కూన రవికుమార్ ప్రశ్నకు మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. కొత్త జిల్లాల ఏర్పాటుతో కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నది వాస్తవమేనన్నారు. గత ప్రభుత్వం పార్టీ ఆఫీసులు కట్టుకుంటే తప్ప కలెక్టర్ ఆఫీసులు కట్టలేదన్నారు. ఇప్పుడు జిల్లా కేంద్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనపై తాము దృష్టి సారించామన్నారు మంత్రి అనగాని. చిట్చాట్లో మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీలుగా బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించామన్నారు. బలహీన వర్గాలపై టీడీపీకి ఉన్న చిత్తశుద్ధిని మరోసారి చాటామని లోకేష్ అన్నారు. యువ మహిళలను ప్రోత్సహించాలని గ్రీష్మకు అవకాశం ఇచ్చామని వెల్లడించారు. పార్టీ కోసం కష్టపడిన వారందరికీ పదవులు వస్తాయన్నారు. పదవులు రాలేదని ఎవరు ఆందోళన చెందవద్దని సూచించారు. టీచర్ల సమస్యలను క్రమపద్ధతిలో పరిష్కరించామని లోకేష్ తెలిపారు. అంగన్వాడీలకు సంబంధించిన నాలుగు సమస్యలు పరిష్కరించామన్నారు. తెలంగాణలో గ్రూప్ వన్ ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాలను టీఎస్పీఎస్సీ చైర్మన్ వెంకటేశం విడుదల చేశారు. ఐదు వందల అరవై మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ పరీక్షలు నిర్వహించింది. రేపు గ్రూప్ టూ ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ నెల ఇరవై లోపు అన్ని పోటీ పరీక్షల ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక వెబ్సైట్లో నేరుగా అభ్యర్థుల మార్కుల జాబితా పెట్టనుంది టీఎస్పీఎస్సీ.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సంచలనం సృష్టించింది ప్రణయ్ మర్డర్ వ్యవహారం. ఈ కేసులో సంచలన తీర్పు వెలువరించింది నల్గొండ కోర్టు. ఒకరికి మరణశిక్ష విధించగా మిగిలిన వారికి జీవిత ఖైదు విధించింది కోర్టు. ఈ నేపథ్యంలోనే ఆనాడు నల్గొండ ఎస్పీగా ఉన్న ఏవి రంగనాథ్కు ప్రణయ్ భార్య అమృత ఫోన్ కాల్ చేసింది. ఈ సందర్భంగా ప్రణయ్ని చంపిన వ్యక్తికి ఉరిశిక్ష, మిగతా వారికి జీవిత ఖైదు పడేలా కేసు నిలబెట్టినందుకు రంగనాథ్కు కృతజ్ఞతలు తెలిపారు అమృత. అయితే కేసులో తమకు మొదటి నుంచి సహకరించినందుకు అమృతకు తిరిగి కృతజ్ఞతలు తెలిపారు రంగనాథ్. ప్రతిష్టాత్మకమైన నిజాం కళాశాలకు National Assessment Accreditation Council A grade certificate జారీ చేసింది. దశాబ్ద కాలం తర్వాత నిజాం కళాశాలకు న్యాక్ ఏ గ్రేడ్ సర్టిఫికేట్ రావడం ఇదే తొలిసారి అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఏవి రాజశేఖర్ వెల్లడించారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని నిజాం కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ మాట్లాడుతూ తమ కళాశాలకు చెందిన అధ్యాపకులు, ఉద్యోగులు, విద్యార్థుల సమిష్టి కృషి ఫలితంగానే ఏ గ్రేడ్ సర్టిఫికేట్ సాధించామని తెలిపారు. క్వాలిటీ విద్యను అందించడంతో పాటు వారు కోర్సు పూర్తి కాగానే ఉద్యోగాలు సాధించేలా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. విద్యతో పాటు క్రీడా, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వివిధ రంగాల్లో తమ విద్యార్థులు ముందంజలో ఉన్నారని వివరించారు. ఏ గ్రేడ్ లభించడం తమకెంతో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని అందించిందని, ఇక ముందు కూడా టీం వర్క్తో అందరం కలిసి పనిచేస్తామని స్పష్టం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి అద్దాల మండలంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వంపై చల్లని చూపు ఉండాలని, వర్షాలు సమృద్ధిగా పడాలని కోరుకున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధితో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం వేములవాడలో నిర్మించిన వేములవాడ గౌడ సంఘ భవనాన్ని ప్రారంభించి పూజలో మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఏపీ ఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు, మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతులు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. హైదరాబాద్ అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధి రంగనాథ్ నగర్లో యూనిసెన్ స్కూల్లో రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని నమాజ్కు అనుమతి ఇచ్చారు. దీంతో గత రాత్రి పది గంటలకు నమాజ్ ముగించుకుని ఎనిమిది మంది లిఫ్ట్లో వెళ్తుండగా ఓవర్లోడ్ కావడంతో ప్రమాదవశాత్తు లిఫ్ట్ వైర్ తెగిపడింది. తక్కువ ఎత్తు నుండి తెగిపడడంతో పన్నెండు సంవత్సరాల పాపపై లిఫ్ట్లో ఉన్న ఉన్న వాళ్ళు పడడంతో పాప కాలుకు గాయమైంది. దీంతో పాపను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.
ఇంటింటికి స్వచ్ఛమైన నీరు అందించాలనే లక్ష్యంతో ప్రారంభించిన మిషన్ భగీరథ నీళ్లు రంగు మారుతున్నాయి. దీంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం అర్గుల్ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రంగు మారి వస్తున్నాయని, వాటిని తాగడం, ఆ నీటితో స్నానం చేయడం వల్ల తమకు అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇదే విధంగా నీళ్లు రావడంతో తాగాలంటేనే భయమేస్తుందన్నారు. ఇదే విషయం అధికారులకు చెబితే నీళ్లు శుద్ధి చేసే కెమికల్స్ రావడం లేదని చెబుతున్నారని పేర్కొన్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ఆరంభమయ్యాయి. అంకురార్పణలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ దంపతులు, అనంతరం కలెక్టర్ వినోద్ కుమార్ దంపతులు పాల్గొన్నారు. ఆలయంలోని యాగశాలలో శ్రీదేవి భూదేవి సమేత వసంత వల్లభులను అర్చకులు కొలువుదీర్చి విశేష పూజలు నిర్వహించి యాజ్ఞాన్ని ప్రారంభించారు. స్వామివారి కళ్యాణోత్సవ వేడుక వైభవంగా జరగనుంది. స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడానికి మంత్రి నారా లోకేష్ దంపతులు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ కదిరికి రానున్నారు. నారా లోకేష్ పర్యటన సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడంతో పాటు భక్తులకు ఎటువంటి లోటు రాకుండా సౌకర్యాలు కల్పించాలంటూ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అధికారులను ఆదేశించారు. కర్నూలు జిల్లా కొడుమూరు మండలం లద్దగిరి గ్రామం రైతు పొలానికి గుర్తు తెలియని దుండగులు నిప్పుపెట్టారు. పొలంలో బోరు పైప్ లైన్ ట్రిప్ పైపులతో పాటు పొలంలో నాటిన నిమ్మ మొక్కలు దగ్ధమైనట్లు రైతు దేవరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఫైర్ సిబ్బంది వచ్చేలోపు పూర్తిగా కాలిపోయాయని తెలిపారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయ సమీపంలో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి రైతు ధర్నా చేశారు. ఈ కార్యక్రమానికి పామాయిల్ సాగు చేస్తున్న రైతులు పెద్ద సంఖ్యలో హాజరై మద్దతు తెలిపారు. అనంతరం ఇంద్రకరణ్ రెడ్డి మాట్లాడుతూ సోన్ మండలం పాక్పాట్ల గ్రామం వద్ద శంకుస్థాపన చేసిన పామాయిల్ పరిశ్రమను నిర్మించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పరిశ్రమ నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని ఆరోపించారు. చేతనైతే రైతులకు సాయం చేయాలి కానీ నష్టం చేయదని సూచించారు. శాంతియుతంగా చేపట్టిన ధర్నాకు మద్దతు తెలిపిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. Doctor B R Ambedkar open university Guntur centre వారి ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ ఎదుట నిర్వహించిన నిరసనలో పీడీఎఫ్ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ ఆంధ్రాలో కూడా డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నిర్మించాలని కోరారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పనిచేస్తున్న పర్మనెంట్ సిబ్బందికి మూడు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయని, అదేవిధంగా కాంట్రాక్టు బేసిక్ ఉద్యోగులకు ఆరు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయని వెంటనే వాటిని రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలను శాసనమండలిలో జీరో ఓవర్లో స్పీకర్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. పట్టణ నీటి సరఫరా పథకంలో భాగంగా అమృత్ టూలో సుమారు అరవై రెండు కోట్ల నిధులతో మున్సిపాలిటీ నీటి సరఫరా పథకాన్ని ఎమ్మెల్యే మహేశ్వరరెడ్డి ప్రారంభించారు. నియోజకవర్గంలోని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు సంబంధిత చెక్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీకి ఎటువంటి నిధులను కేటాయించడం లేదని, తాను ప్రత్యేక చొరవ తీసుకుని కేంద్ర ప్రభుత్వ నిధులతో భాగంగా అమృత్ టూ పథకంలో నిర్మల్ పట్టణానికి అరవై రెండు పాయింట్ ఐదు కోట్ల నిధులను మంజూరు చేయించినట్లు చెప్పారు. ఈ నిధులతో పట్టణంలోని వివిధ ప్రాంతాలకు నీటి సరఫరా పనులు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఈ ఏడాది ఎండలు అధికంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో పురప్రజలు మంచినీటిని పొదుపుగా వాడుకోవాలని చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ తెలిపారు. ప్రస్తుతం రెండు మంచినీటి చెరువుల్లో మూడు నెలలకు సరిపడా నీరు మాత్రమే ఉందని, కానీ ఎండలు నాలుగు నెలల వరకు ఉంటాయని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు మంచినీటిని వృధా చేయకుండా జాగ్రత్తగా వాడుకోవాలని సూచించారు. పట్టణ ప్రాంతంలో ఎక్కడ మంచినీటి పైపులు లీకులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఎక్కడైనా లీకులు ఏర్పడితే వెంటనే మున్సిపాలిటీకి తెలియజేయాలని సూచించారు. అదేవిధంగా పట్టణ పుర ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక రకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని తెలిపారు. జాతీయ మీడియా ముందు cmrevanth reddy తెలంగాణ రాష్ట్రం పరువు తీస్తున్నాడని ఓయూజేఏసీ అధ్యక్షుడు ఎల్చల దత్తాత్రేయ మండిపడ్డారు. సీఎం వ్యాఖ్యలను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని నిరసన వ్యక్తం చేసి సీఎం దిష్టిబొమ్మ దహనానికి యత్నించాడు. రంగంలోకి దిగిన పోలీసులు దిష్టిబొమ్మ దహనాన్ని అడ్డుకున్నారు. అనంతరం దత్తాత్రేయ మాట్లాడుతూ జాతీయ మీడియాలో cmrevanth reddy తెలంగాణ దివాలా తీస్తుందని, తెలంగాణ రాష్ట్రాన్ని అవమానపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే రేవంత్ రెడ్డి ఆయన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా కైకలూరు రైల్వే స్టేషన్లో అంగన్వాడీ కార్యకర్తలను పోలీసులు నిర్బంధించారు. విజయవాడ ధర్నా చౌక్ ప్రాంగణంలో జరిగే మీటింగ్కు వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు నిరసనకు సిద్ధమయ్యారు. అయితే తమ ఆందోళనపై అన్ని డిపార్ట్మెంట్లకు ముందస్తు సమాచారం ఇచ్చినా తమను నిర్బంధించారంటూ అంగన్వాడీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం జరిగే వరకు తమ ప్రయత్నాలు ఆగవని వారు హెచ్చరించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఆఫీసులో ఫీజు పోరు పోస్టర్ను మేయర్ భాగ్యలక్ష్మి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేయర్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఈ నెల పన్నెండున ఫీజు పోరు బాట కార్యక్రమం వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పి ఒక్క హామీ కూడా అమలు చేయలేదని విమర్శించారు. రేపటి తరానికి విద్య అందజేయాలని జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని, అయితే ఈ ప్రభుత్వం ఫీజుల నిధులు విడుదల చేయకపోవడంతో విద్యార్థులకు యాజమాన్యాలు హాల్ టికెట్స్ ఇవ్వడం లేదని వాపోయారు. దీంతో పేద విద్యార్థులు ఫీజులు చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ పోరుబాటలో విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొనాలని కోరారు. హైదరాబాద్ బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గొలుసు దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని ఫిర్యాదు అందిన పన్నెండు గంటలలోపు పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ శ్రీనివాసరావు వివరాలు మాట్లాడుతూ ప్రగతి నగర్ రాజు గృహకల్పలో నివాసం ఉండే మోడల్ ప్రవీణ్ కుమార్ స్విగ్గీ, జొమాటోలో పనిచేస్తూ జీవనం సాగించేవాడు. శనివారం రాత్రి పది గంటల సమయంలో కల్లా బాలమ్మ రాజు గృహకల్పలో నడుచుకుంటూ వెళ్తుండగా నడుచుకుంటూ వచ్చి మెడలో రెండున్నర తులాల బంగారు పూసల తాడును తెంచుకుని పరారయ్యాడు. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన బాచుపల్లి పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడిన నిందితుల్ని పన్నెండు గంటలలోపు అరెస్టు చేశారు. అతని వద్ద నుండి రెండు తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకుని అతన్ని రిమాండ్కు తరలించారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకున్న సిబ్బందికి రివార్డులు అందజేశారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలోని బాలికల గురుకుల ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదో తరగతి విద్యార్థిని లాలిత్య అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే విద్యార్థిని చనిపోయిందని ఆమె కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి పాఠశాల సిబ్బంది తెలపడంతో కుటుంబ సభ్యులు పాఠశాలకు చేరుకున్నారు. విద్యార్థి ఎలా చనిపోయిందంటూ తల్లిదండ్రులు సిబ్బందిపై మండిపడ్డారు. బజార్ హత్నూరు మండలం మొరకండే విద్యార్థిని స్వగ్రామం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బోధ్ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థిని చనిపోవడానికి కారణాలు తెలియాల్సి ఉంది.
ఏలూరు జిల్లా కేంద్రంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఏలూరు ఆశ్రమం హాస్పిటల్ సమీపంలో అదుపు తప్పి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా కొట్టింది. విశాఖ నుంచి గుంటూరు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. విషయం తెలుసుకున్న ఏలూరు రూరల్ పోలీసులు హైవే పెట్రోలింగ్ సిబ్బంది సహా సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ముగ్గురు విద్యార్థినులు కనిపించకుండా పోయిన ఘటన తిరుపతి జిల్లాలో వెలుగులోకి వచ్చింది. పదో తరగతి చదువుతున్న శాలిని, అనురాధ, సుమంత అదృశ్యమయ్యారు. వీరు Venkatagiri S C welfare girls hostel స్టూడెంట్స్గా తెలుస్తుంది. నిన్న స్టడీ అవర్స్ కోసం వెళ్లి హాస్టల్కి బాలికలు ఇప్పటికీ రాలేదు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి కనిపించకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు హాస్టల్ వార్డెన్. కేసు నమోదు చేసిన పోలీసులు విద్యార్థినుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఏపీలో యువతకు ఉత్తమ విద్యా ఉపాధి కల్పన అందించడంలో మంత్రి నారా లోకేష్ చేస్తున్న కృషి అభినందనీయమని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలోని డిఎన్ఆర్ మహిళా కాలేజీలో కోటి నలభై లక్షలతో చేపట్టనున్న అదనపు తరగతి భవన నిర్మాణ పనులకు ఆయన మంత్రిని నిమ్మలతో కలిసి శంకుస్థాపన చేశారు. గత ఐదేళ్లుగా నిరుద్యోగుల జీవితాలతో గత ప్రభుత్వం ఆడుకుందని అన్నారు. నేడు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో chandrababu నాయుడు పదహారు వేల డిఎస్సీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్నారని చెప్పారు. అలాగే మంత్రి డిఎస్సీ అభ్యర్థులకు నిర్వహిస్తున్న ఉచిత శిక్షణ శిబిరాన్ని అభినందిస్తూ తాను వ్యక్తిగతంగా ఐదు లక్షల విరాళంగా ఇస్తున్నానని ప్రకటించారు. రాష్ట్రంలో డిఎస్సీ అభ్యర్థులకు ఉత్తమ శిక్షణ ఇస్తున్న అవనిగడ్డ అధ్యాపకులచే విద్యార్థులకు సకల సదుపాయాలు ఏర్పాటు చేసి ఉచిత శిక్షణ ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు నేతలపై తప్పుడు కేసులు పెట్టడం కోసమే రెడ్ బుక్ ఓపెన్ చేశారన్నారు మాజీ మంత్రి విడదల రజని. అబద్ధపు హామీలిచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారన్నారు. హామీలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే తమ కార్యకర్తలపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. చిలకలూరుపేటలో వైసీపీ కార్యకర్త రాకేష్ని అన్యాయంగా అరెస్టు చేశారన్నారు. కూటమి ప్రభుత్వ నేతలు ప్రజలకు చక్కటి అందమైన కట్టుకథలు చెబుతున్నారన్నారు. చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆదేశాలతోనే పోలీసులు తప్పుడు కేసులు పెట్టారన్నారు. ఐదు ఎమ్మెల్సీ స్థానాలు బలహీన వర్గాలకు కేటాయించడం శుభసూచకమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఐదు స్థానాలను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కేటాయించడాన్ని స్వాగతిస్తున్నట్టు చెప్పారు. ఒక విద్యార్థి నాయకుడిగా బలహీన శాఖ మంత్రిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. చిట్చాట్లో మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణలో భారీ స్కామ్కు తెరలేసిందన్నారు. టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్లు కొల్లగొట్టేందుకు సీఎం రేవంత్ టీము సిద్ధమవుతుందని ఆరోపించారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఐదు లోపు మళ్లీ తనకు నోటీసులు ఇస్తారని, అరెస్టు, జైలు అంటూ ప్రచారం చేస్తారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీకి ఒక అభ్యర్థిని నిలబెట్టామని చెప్పుకొచ్చారు కేటీఆర్. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకునే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. అయితే తాము బేరసారాలకు తావు లేకుండా ఒకరిని నిలబెట్టామన్నారు. రేవంత్ రెడ్డి మాట ఢిల్లీలో చెల్లుబాటు కావడం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో బీజేపీ కోవట్లున్నారని రాహుల్ గాంధీ అన్నారని, అందుకే ఢిల్లీలో రేవంత్ మాటకు విలువ లేకుండా పోయిందని కేటీఆర్ వివరించారు. ఇక అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరవుతారని కేటీఆర్ చెప్పారు.
ఏపీ అసెంబ్లీలో మంత్రి టీజీ భరత్ కీలక ప్రకటన చేశారు. ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తెచ్చినట్లు వివరించారు. పదహారు రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నట్లు గుర్తు చేశారు. అయితే వీటిపై అవగాహన కల్పించే చర్యలు ప్రారంభించామన్నారు టీజీ భరత్. ఇక ఆర్గానిక్ ఫార్మింగ్ ఉత్పత్తుల పెంపునకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. టీమిండియాకు ఏపీ అసెంబ్లీ అభినందనలు తెలిపింది. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం ఇది మూడోసారి అని దీంతో టీమిండియా కెప్టెన్, టీం సభ్యులకు అసెంబ్లీ తరపున స్పీకర్ అయ్యన్న పాత్రుడు అభినందనలు తెలిపారు. గత ప్రభుత్వం రైతులని ముంచేసిందన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. కేవలం రైతు భరోసా కింద ఏడాదికి ఏడు వేల ఐదు వందలు ఇచ్చి మిగతా పథకాలు అన్ని ఆపేశారన్నారు. సాయిల్ టెస్టింగ్ కానీ, మెకనైజేషన్ కానీ, తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చే డ్రిప్ కానీ ఇవ్వలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అర్హత గల ప్రతి రైతుకి కేంద్రంతో కలిపి ఏడాదికి ఇరవై వేలు ఇస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్పై టీడీపీ నేత బుద్ధ వెంకన్న ఫైర్ అయ్యారు. chandrababu అరెస్టు సమయంలో వెకిలిగా మాట్లాడిన బీఆర్ఎస్ ఓటమి పాలైందన్నారు. తెలంగాణకు హైదరాబాద్, కర్ణాటకకు బెంగళూరు ఉందని, హైదరా ఆంధ్రప్రదేశ్కు chandrababu ఉన్నారని చెప్పారు. జగన్ జైలుకు వెళ్తే లక్ష కోట్లు దోచుకున్నాడన్నారని, కానీ chandrababu జైలుకు వెళ్తే అన్యాయంగా అరెస్టు చేశారని ప్రజలు రోడ్డు మీదకు వచ్చారన్నారు. chandrababu తమకు దేవుడితో సమానమన్నారు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం నేలమర్రి గ్రామంలో రైతు వినూత్న నిరసనకు దిగారు. ఎస్ఆర్ఎస్పీ కింద వేసిన వరి పంట ఎండిపోవడంతో మోటార్ సైకిల్తో పంటని తొక్కిస్తున్నారు. పొట్ట దశకు వచ్చిన వరి పంట నీరు లేక ఎండిపోవడంతో రైతు సుందరయ్య కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కోరుతున్నారు. నీళ్లు వస్తాయనే ఆశతో ఏడు ఎకరాలు కౌలుకు తీసుకుని వరి సాగు చేస్తున్నట్లు రైతు తెలిపారు. కానీ అధిక పెట్టుబడుల కారణంగా అప్పుల పాలు కావడమే కాక చేతికొచ్చిన పంట నీళ్లు లేక ఎండిపోతుందని వాపోయాడు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సాగుకు నీళ్లు ఇవ్వాలని కోరుతున్నాడు. ఈ నెల పన్నెండున వైసీపీ యువత పోరు నిరసనలకు పిలుపునిచ్చింది. దీంతో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ నిరసనల పోస్టును విడుదల చేశారు. యువత తరపున వైసీపీ పోరాటం చేస్తుందన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకోవాలన్నారు. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయి పెట్టిందన్నారు. నిరుద్యోగ భృతి హామీని నిలబెట్టుకోలేదన్నారు. తన చేతగాని తనాన్ని కప్పుపుచ్చుకోవడానికి తెలంగాణ ప్రతిష్టను cmrevanth reddy దిగజారుస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు. ఢిల్లీ వేదికగా రేవంత్ రెడ్డి రాష్ట్ర పరిస్థితి బాగోలేదని అబద్ధాలు చెప్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం వ్యాఖ్యలతో రాష్ట్ర పరువు పోయిందన్నారు. ఢిల్లీలో సీఎం మాట్లాడుతూ ఐదు వేల ఐదు వందల కోట్ల కంటే ఎక్కువ వెచ్చించే వెసులుబాటు రాష్ట్రానికి లేదని చెప్పారు. పదిహేను నెలల పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేసిందని కవిత ఆరోపించారు.
కృష్ణా జిల్లా ఉయ్యూరులో విద్యార్థుల మధ్య గ్యాంగ్ వార్ జరిగింది. ఉయ్యూరు ఏజీ ఎస్జీ కాలేజ్ సమీపంలో రోడ్డుపై కాలేజ్ విద్యార్థులు ఒకరికొకరు దాడి చేసుకున్నారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ముగిసిన అనంతరం విద్యార్థులు పరస్పరం దాడికి దిగబడ్డారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ చుట్టుపక్కల వారిని భయభ్రాంతులకు గురి చేశారు. గొడవకు కారణాలు తెలియాల్సిందే. కెనడాలో అధికార లిబరల్ పార్టీ నేతగా మార్క్ కార్నీ ఎన్నికయ్యారు. దీంతో తదుపరి ప్రధానిగా ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. ప్రధాని పదవి నుంచి వైదొలుగుతున్నట్లు జస్టిన్ ట్రూడో ఈ ఏడాది జనవరిలో ప్రకటించిన నేపథ్యంలో లిబరల్ పార్టీ నూతన సారథి ఎన్నిక అనివార్యమైంది. ఇందులో బ్యాంక్ ఆఫ్ కెనడా మాజీ గవర్నర్ మార్క్ కార్నీ విజేతగా నిలిచారు. యాభై తొమ్మిదేళ్ల కార్నీ రెండో స్థానంలో ఉన్న క్రిస్టియా ఫ్రీలాండ్ను ఓడించి పార్టీ నూతన సారథిగా ఎన్నికయ్యారు. దీంతో తొమ్మిదేళ్ల ట్రూడో పాలనకు తెరపడినట్లయింది. మొత్తం లక్ష యాభై వేల పార్టీ సభ్యులు ఓటింగ్లో పాల్గొన్నారు. కార్నీకు లక్ష ముప్పై ఒక వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇవి ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది శాతంతో సమానం. రెండో స్థానంలో ఉన్న క్రిస్టియా ఫ్రీలాండ్ పదకొండు వేల నూట ముప్పై నాలుగు, కరీనా గౌల్డ్కు నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు, ఫ్రాంక్ బెలిస్కు నాలుగు వేల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. డొనాల్డ్ ట్రంప్ నుంచి సుంకాల ముప్పు వంటి వాళ్ళను ఎదుర్కొంటున్న వేళ కార్నీ ఇరవై నాలుగో ప్రధానిగా కెనడా పాలన పగ్గాలు చేపట్టనున్నారు. Congress leader T P C C working president Jaggareddy cine రంగ ప్రవేశం చేస్తున్నారు. ఏ వార్ ఆఫ్ లవ్ అనే చిత్రంలో తాను ప్రత్యేక పాత్ర పోషిస్తున్నట్టు జగ్గారెడ్డి వెల్లడించారు. ఈ చిత్రానికి వడ్డీ రామానుజం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ చిత్రంలో తాను నిజ జీవిత పాత్రనే పోషిస్తున్నట్టు జగ్గారెడ్డి తెలిపారు. ఏ వార్ ఆఫ్ లవ్ చిత్రం వచ్చే ఏడాదికి ఉగాదికి ప్రేక్షకుల ముందు రానుందని వెల్లడించారు. ఇందులో తన పాత్ర ఇంటర్వెల్ ముందు వస్తుందని, సినిమా ఎండింగ్ వరకు ఉంటుందని వివరించారు. సినిమాలో నటించేందుకు cmrevanth reddy నుంచి పర్మిషన్ తీసుకున్నానని జగ్గారెడ్డి స్పష్టం చేశారు. తాజాగా ఈ సినిమా పోస్టర్లు కూడా సోషల్ మీడియాలో సందడి చేస్తున్నాయి. దాంతో జగ్గారెడ్డి తెరంగేట్రం అంశం హాట్ టాపిక్గా మారింది. రష్మిక మందనపై వచ్చిన కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. రష్మికకు గుణపాఠం చెప్పాలంటూ కామెంట్స్ చేసిన ఎమ్మెల్యే నిరంతరం విమర్శిస్తూనే ఉన్నారు. దీంతో రష్మికకు అండగా నిలిచింది కొడవ సామాజిక వర్గం. రష్మిక మందనకు తగిన భద్రత కల్పించాలని కోరుతూ కొడవ జాతీయ మండలి అధ్యక్షుడు ఎన్యు నాచప్ప కేంద్రం రాష్ట్రాలకు లేఖ రాశారు. పోసాని కృష్ణమురళికి హైకోర్టులో ఊరట లభించింది. విశాఖ వన్ టౌన్ స్టేషన్లో నమోదైన కేసులో స్టే విధించింది హైకోర్టు. తనపై నమోదైన కేసులను క్వాష్ చేయాలని క్వాష్ పిటిషన్లు దాఖలు చేసింది పోసాని కృష్ణమురళి. పోసానిపై ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు కేసులు నమోదైనట్లు సమాచారం. పాలకొండ, పాడేరు, విశాఖపట్నం, పట్టాభిపురం స్టేషన్లో నమోదైన కేసులో ముప్పై ఐదు బై మూడు ప్రకారం నోటీసులు ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వచ్చే బుధవారానికి వాయిదా వేసింది హైకోర్టు.
బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొంది. ప్రముఖ వ్యాపారవేత్త తరుణ్ రాజ్ను అరెస్టు చేశారు. రాన్యారావు నుంచి తరుణ్ రాజ్ బంగారు కొనుగోలు చేసినట్లు నిర్ధారించారు. తరుణ్ రాజ్ జ్యువెలరీ, హోటల్ వ్యాపారాలు నడుపుతున్నారు. రన్యారావు కాల్ డేటా ఆధారంగా తరుణ్ రాజ్ను అదుపులోకి తీసుకున్నారు. రన్యారావును డీఆర్ఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. అయితే కోర్టులో రన్యారావు డీఆర్ఐ అధికారులు టార్చర్ చేస్తున్నారని న్యాయమూర్తి ముందు వినిపించినట్లు తెలుస్తుంది. చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో భారత్ గెలవడంపై దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు సెలబ్రేట్ చేసుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా వేలాది మంది యువకులు రోడ్డుపైకి వచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే రీతిలో సంబరాలు జరిగాయి. కానీ హైదరాబాద్ నగరంలో మాత్రం ఇందుకు భిన్నంగా భారత అభిమానులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. గ్రూప్స్, పోలీస్ కోచింగ్ సెంటర్లు అధికంగా ఉండే దిల్సుఖ్ నగర్లో భారత విజయం తర్వాత పెద్ద ఎత్తున యువకులు రోడ్డుపైకి వచ్చి కేరింతలు కొడుతూ భారత్ మాతాకి జై అంటే నినాదాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. అయితే ఒకేసారి వందలాది మంది యువకులు రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ఆగ్రహించిన స్థానిక పోలీసులు సంబరాలు చేసుకుంటున్న యువకులపై లాఠీచార్జ్ చేశారు. పోలీసుల లాఠీచార్జ్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో పరిస్థితి ఇలా ఉందంటూ ట్వీట్ చేశారు. చాంపియన్స్ ట్రోఫీ గెలిచిన సంబరాలు తెలంగాణలో ప్రభుత్వం అనుమతించడం లేదన్నారు. ప్రభుత్వ వైఖరి సిగ్గుచేటు అంటూ లాఠీచార్జ్ వీడియోను కిషన్ రెడ్డి షేర్ చేశారు. దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలు ముగిశాయి. అన్ని రంగాల్లో అమ్మకాలు కనిపించాయి. ఉదయం మార్కెట్లు లాభాలు మొదలైన చివరి సెషన్లో మదుపర్లు లాభాల స్వీకరణకు దిగడంతో మార్కెట్లు పతనమయ్యాయి. క్రితం సెషన్తో పోలిస్తే సెన్సెక్స్ ఉదయం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు పాయింట్ల వద్ద లాభాలు మొదలైంది. ఆ తర్వాత అదే ఉత్సాహంతో మార్కెట్ లాభాలు కొనసాగాయి. ఈ క్రమంలో సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల ఏడు వందల నలభై ఒక గరిష్టానికి చేరుకుంది. అయితే చివరి సెషన్లో లాభాల స్వీకరణకు దిగడంతో ఒక్కసారిగా మార్కెట్లు కుదేలయ్యాయి. ఈ క్రమంలో సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల ఇరవై రెండు పాయింట్ల కనిష్టానికి పడిపోయింది. చివరకు రెండు వందల పదిహేడు పాయింట్లు తగ్గి డెబ్బై నాలుగు వేల నూట పదిహేను వద్ద స్థిరపడింది. నిఫ్టీ తొంభై రెండు పాయింట్లు తగ్గి ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై పాయింట్ల వద్ద ముగిసింది. మొదటి అర్ధభాగంలో నిఫ్టీ ఇరవై రెండు వేల ఆరు వందల యాభై పాయింట్ల మార్కును దాటడంతో లాభాలను ఆర్జించింది. కానీ చివరి గంటలో లాభాల్ని తుడిచిపెట్టుకుపోయాయి.